Hello everyone, welcome back to my channel VV fun and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ మయూరి. ఈరోజు మా పెద్దోడి స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ అనమాట. సో దానికి సంబంధించిన వ్లాగ్ ఉంటుంది అనమాట. నేను ఇంకా లడ్డు చేస్తానని చెప్పిన అనమాట. సో దానికోసం నేను అన్నీ ప్రిపేర్ చేసి పెడుతున్నా. నైట్ చేసిన అనమాట. రేపు మార్నింగ్ ఫుడ్ ఫెస్టివల్ ఉంది అంటే ఈరోజు నైట్ చేసి పెట్టిన అనమాట లడ్డు. అండ్ ఇందులో ట్విస్ట్ ఏంటంటే ఇంట్లో ఏమంటారు లడ్డు చేయడానికి ఎలాంటి అవి వస్తువులు లేవన్నమాట. అంటే గిన్నె ఉంటుంది కదా, బూందీ కొట్టే గిన్నె, అది లేదు. ఇంకా ఆ బూందీ తీయడానికి గరిటె జాలి లాంటిది ఉంటుంది కదా, అది కూడా లేదనమాట. అయినా కూడా ఒప్పేసుకున్నా లడ్డు చేస్తాను అనేసి. సర్లే ఇంక ఒప్పేసుకున్నా కదా అనేసి నేను ఇంట్లో ఉన్న వాటితో దేంతో అయినా చేయొచ్చేమో అని ట్రై చేసాను అనమాట. కొన్ని ఉంటాయి కదా అతి తెలివి అన్నట్టుగా అలాంటివి చేస్తామన్నమాట మనం అప్పుడప్పుడు ప్రయోగాలు. సో దీంతో పడుతుంది అనేసి ఫస్ట్ ట్రై చేసిన, బాగానే పడుతుంది. కానీ ఇంకా తీయాలంటే బూందీ మళ్ళీ గట్టిగా అయిపోతుంది కదా, లేట్ అవుతుంది తీయడానికి ఏదైనా గరిటెతో తీస్తే అనేసి ఆలోచించిన. సో దానికోసం కూడా ఒక ఐడియా చేసిన అనమాట, అది కూడా చూపించేస్తా, చూసేయండి. అండ్ ఇంట్లో లేనప్పుడు ఇలాంటి చిన్న చిన్న వాటితో మనం తెలివి ఉపయోగిస్తాం అనమాట. కొన్ని పని చేస్తాయి, కొన్ని ఫ్లాప్ అవుతుంటాయి. సో నేనైతే ఇంకా శనగపిండి అయితే మంచిగా బ్యాటర్ అన్ని ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. బూందీ అందరికీ తెలిసిన ప్రాసెసే, కాకపోతే నేను ఏంటంటే కొంచెం సాఫ్ట్గా ఎలా చేసుకోవాలి అనేది అయితే చూపించేస్తాను అనమాట. ఇందులో ఏంటంటే లడ్డు చేసిన తర్వాత తెల్లగా దానిపైన పేరినట్టుగా ఉంటుంది అనమాట, వైట్గా అయిపోతుంది షుగర్ అనేది. అట్లా కాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలనేది అయితే ఇందులో చూపించేస్తాను అనమాట. నేను ఫస్ట్ 2 కప్స్ షుగర్ తీసుకున్నాను. నేను తీసుకొని దాన్ని మంచిగా కొంచెం ఆ షుగర్ అనేది మునిగే వరకు ఒక 2 కప్స్ అట్లా వాటర్ పోసిన అనమాట. దానికి తగ్గట్టుగా వాటర్ పోసుకోవాలి మనం, చాలా ఎక్కువ కూడా పోసుకోవద్దు, అలా అని కొంచెం తక్కువ కూడా పోసుకోవద్దు. చూసుకుని ఆ కప్పు 2 కప్స్కి ఈ వాటర్ అయితే సరిపోతుంది ఈ గ్లాస్ తోటి అనేసి అయితే నేనైతే పోసిన అనమాట. ఇలా వాటర్ మంచిగా ఏంటంటే ఒక ఏమంటే జిగురులాగా కావాలన్నమాట. ఇట్లా పట్టుకుంటే తీగ రాని అవసరం లేదు, కొంచెం ఇట్లా అతుక్కున్నట్టుగా కావాలన్నమాట. అట్లా పాకం చేసుకోవాలి. ఇటు పాకం రెడీ అవుతున్న టైంలోనే మనం ఇక్కడ పక్కకి అంటే నెయ్యి తీసుకున్నాను అనమాట. ఒక 2 స్పూన్స్ నెయ్యి తీసుకున్నాం. దాంట్లోకి డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేస్తున్నాను అనమాట. మా పిల్లలు ఎక్కువ డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తినరు, మా వాడు ఓన్లీ కిస్మిస్ తింటాడు కాబట్టి నేను కిస్మిస్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఇంకా మనం కావాలనుకుంటే కాజు, బాదం, పిస్తా ఇలాంటివి మనం అన్నీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బూందీ రెడ్ కలర్లో ఇంకా గ్రీన్ కలర్లో కావాలనుకుంటే కొంచెం కొంచెం పక్కకు ఆ పిండి తీసుకుని అందులో ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. కానీ నేనైతే పిల్లల కోసం కాబట్టి ఎలాంటి ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయట్లేదు. చిటికెడు పసుపు మాత్రం వేసిన అనమాట. పిండిలో కొంచెం కలర్ వస్తుంది అనమాట, దానికోసం అనేసి కొంచెం వేసుకోవాలి పసుపు కూడా. సో అట్లా అయితే వేసి అది మిక్స్ చేసి పక్కన పెట్టిన. అండ్ ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ అవన్నీ అయితే వేయించి పక్క పెట్టేస్తున్నాను అనమాట. పక్కకి వాటిని షుగర్ కూడా మెల్ట్ అయ్యి మంచిగా ఇట్లా పాకం అవుతుంది అనమాట. సో ఈ నెయ్యి కూడా మనం తర్వాత యాడ్ చేసుకోవాలి ఆ బూందీలోకి, ఎట్లా అన్నది కూడా నేను చెప్తాను అనమాట. ఇది వేడి చేసి పక్కన పెట్టుకుంటాం కదా మనము, అది అట్లనే పక్కకు పెట్టేసుకోవాలి.
అండ్ లాస్ట్ టైం కూడా అయింది ఫుడ్ ఫెస్టివల్. అప్పుడైతే నేను క్యారెట్ హల్వా చేసిన అనమాట. అది కూడా చాలా బాగా కుదిరింది. సో అది కూడా షార్ట్స్లో ఉంటుంది, ఒకసారి చూసేయండి. అండ్ నేను 20 to 30 laddu వరకు వచ్చేలాగా అయితే నేను చేసుకుంటున్నాను అనమాట. ఈ పిండి అన్నది ఏంటంటే పావు కిలోకి కొంచెం ఎక్కువ ఉంటుంది అంతే. సో షుగర్ కూడా ఆ టైప్లోనే తీసుకున్నాను అనమాట. పావుకి కొంచెం ఎక్కువ తీసుకున్నా, సరి సమానం అన్నట్టుగా తీసుకున్నాను అనమాట నేను. ఇంకా ఈ నెయ్యితోటే మనకి ఏంటంటే మంచి టేస్ట్ వస్తుంది అనమాట లడ్డూకి. తర్వాత యాడ్ చేస్తాను కదా అప్పుడు. సో నేను ఏంటంటే ఇది ఆయిల్లోనే బూందీ అయితే చేస్తున్నాను అనమాట. సో చూసేయండి. మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం అయితే మన ఛానల్ ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒక్కసారి వెళ్ళి చూసేయండి. మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. దానివల్ల ఏంటంటే లేటెస్ట్ నోటిఫికేషన్స్ వచ్చేసాయి అనమాట. అంతకన్నా ముందు ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. అండ్ ఆ చక్కెర పాకంలోనే నేను అంటే యాలకలు వేసిన అనమాట. మనకు ఫ్లేవర్ వస్తుంది అనమాట, మంచిగా స్వీట్ ఫ్లేవర్ మంచిగా వస్తుంది. సో ఆ తర్వాత అయితే పక్కన ఆయిల్ వేసుకొని ఇంకా బూందీ అయితే చేయడానికి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకా బూందీ తీయడానికి అయితే జాలి గిన్నె అయితే పెడుతున్నాను అనమాట. దాంతో ట్రై చేద్దామనేసి, ఎందుకంటే జాలి లాంటిది గరిటె ఉంటుంది కదా బూందీ తీయడానికి, అదైతే మా చిన్నోడు విరగొట్టేసిండు అనమాట. సో అది లేదు, సో దానికోసం అయితే నేను ట్రై చేస్తున్నా. అండ్ ఇక్కడ పక్కకైతే ఇంకా ఇది పాకం అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇట్లా స్టిక్ అయిపోతే సరిపోతుంది అనమాట. మంచిగా పాకం మంచిగా రెడీ అయిపోయింది. ఇలా చేసుకుంటే లడ్డు పైన తెల్లగా షుగర్ పేరినట్టు అవ్వడము, లడ్డు విరిగిపోవడం ఇలాంటివి అయితే జరిగేవి అనమాట. ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పక్కనైతే నేను బూందీ అయితే వేస్తున్నాను అనమాట. దానికోసం ఇంకా ఇలాంటి హోల్స్ ఉన్న గరిటె అయితే తీసుకొని చేస్తున్నా. మంచిగానే వచ్చినాయి, కాకపోతే వేయడం కొంచెం లేట్ అవుతుంది అనమాట. ఆలోపు కొంచెం బూందీ అన్నది గట్టిగా అయిపోతుంది అనమాట. ఫస్ట్ వేసింది లాస్ట్ వేసింది దానికి కొంచెం గట్టిగా అయిపోతుంది. సో దానికోసం అయితే నేను కొంచెం ఈ ఒక 2 టైమ్స్ దీన్ని యూజ్ చేసి మళ్ళీ తీసి వేరే అయితే ట్రై చేసిన అనమాట నేను. ఇంకా ఇంట్లో ఉన్న వాటిలో మనకి గుర్తొచ్చేసాయి అనమాట, దేంతో ట్రై చేస్తే బాగుంటుంది ఏంది అన్నది మనకు కొంచెం బ్రెయిన్ యూజ్ చేస్తుంటాం అప్పుడప్పుడు. సో ఇట్లా అయితే యూజ్ అయ్యేటి ఏమన్నా ఉంటాయా అనేసి ఎతికి చేశాను అన్నమాట ఆ రోజు. ఎందుకంటే ఒకసారి ఒప్పేసుకున్నాం కదా, ఒప్పుకున్న తర్వాత ఇంకా చేయకపోతే ఎలా ఉంటుంది. అండ్ పిల్లల విషయంలో అయితే మనం దేనికి కాంప్రమైజ్ కాము కదా, పిల్లల సంతోషం ఏమన్నా కదా కావాల్సింది. సో ఇట్లా అయితే ఈ బూందీ అయితే వచ్చింది. కాకపోతే కొంచెం కింద అన్నది అతుక్కుంటుంది అనమాట, ఇది ఎందుకంటే కొంచెం పలచగా ఉంది కాబట్టి. సో బూందీ అయితే మంచిగానే రౌండ్గా మంచిగా వచ్చింది అనమాట. సో ఒక 2 టైమ్స్ అట్లా వేసిన అంతే, ఇంకా మళ్ళీ అది తీసేసిన అనమాట. ఇంకా అప్పుడే వెంటనే ఈ బూందీ ఏంటంటే పాకంలో వేసేసుకోవాలి, వేడి వేడి పాకంలో వేసుకోవాలి. అది చల్లారినాక వేస్తే మాత్రం నేను చెప్పినట్టుగా అయితే తెల్లగా షుగర్ అనేది పేరుకుపోయినట్టుగా అనిపిస్తుంది అనమాట పైన. సో ఇట్లా అయితే వెంటనే తీసి అందులో వేసుకోవాలి పక్కకి, అది వేడిగా ఉన్న దాంట్లోనే వేసుకోవాలి పాకంలో. అది కూడా కొంచెం మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట బూందీ అన్నది పాకంలో.
ఇట్లా వేసిన తర్వాత ఇది ఏంటంటే మళ్ళీ గట్టిగా కూడా కావద్దు. గట్టిగా అయితే మనకి ఏమంటారు కార బూందీ అయినట్టు అయిపోతుంది అనమాట. స్వీట్ బూందీ కావాలంటే కొంచెం మెత్తగా ఉన్నప్పుడే కొంచెం పచ్చిగా ఉడుకుతుంటుంది కదా, ఆ టైంలోనే మనం తీయాలన్నమాట. ఆ వేడికి అది మొత్తం ప్రాసెస్ అవుతుంది, అది అయిపోతుంది అనమాట తీసిన వెంటనే. ఇంకా ఈ పాకంలో అయితే బూందీ అంతా వేసిన తర్వాత మనం పక్కకి నెయ్యి పెట్టుకున్నాం కదా, డ్రై ఫ్రూట్స్ వేయించింది, ఆ నెయ్యి డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి కొంచెం వేడి చేయాలన్నమాట. అంతే. ఆ పాకంలో వేసిన మొత్తం బూందీ అదంతా నెయ్యి వేసిన తర్వాత కొంచెం వేడి చేయాలి. చేస్తే అది దానివల్ల ఏంటంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా ఇట్లా పాకం లడ్డు కట్టడానికి మంచిగా వస్తుంది అనమాట. పైన వైట్గా కూడా వెళ్ళకుండా ఉంటుంది అనమాట. సో చాలా సాఫ్ట్గా వస్తాయి లడ్డులు, చాలా బాగున్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి అని చెప్పారు తిన్న వాళ్ళందరూ. అయితే మంచిగా అనిపించింది ఆ రోజు. లడ్డూలు బాగున్నాయండి, లడ్డూలు బాగున్నాయండి అని అన్నారనమాట. సేల్ అయినాక మంచిగా అనిపించింది. ఇంకా మిగిలినవి కూడా వాళ్ళ టీచర్ వాళ్ళకి వాళ్ళందరికీ నేను ఇచ్చొచ్చిన అనమాట. చాలా టేస్ట్గా ఉన్నాయి అని అన్నారు. సో నేను కూడా ట్రై చేసిన. ఇంకా చేసిన తర్వాత మనం టేస్ట్ చూస్తాం కదా, నేను ఇది చేసిన తర్వాత అయితే ఒకటి ట్రై చేసి చూసిన అనమాట. మంచి టేస్ట్ వచ్చింది. అంతకుముందు లడ్డూలు చేసుకున్నా కూడా మేము ఇంట్లోనే చేసేవాళ్ళం, కానీ మా అత్తమ్మ చేసేది లడ్డూలు. ఆమె దగ్గర నుంచి ఇంకా నేను ఆ ప్రాసెస్ అనేది తెలుసుకున్నాను అనమాట, నేర్చుకున్నాను అనమాట. సో మంచిగా సాఫ్ట్గా వస్తాయి. ఇంకా తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా నైట్ 12 అయ్యింది నాకు అన్నీ కంప్లీట్ చేసుకునే వరకు. ఇంకా నేను మా ఆయన లడ్డూలు చుట్టూ అయితే పక్కకు పెట్టినాం అనమాట. ఇంకా అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని పడుకున్నాను, ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ ఇవన్నీ ఉంటే మనకు అసలు పని అసలు తీరదనమాట. సో నైటే అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా పిల్లలకు పాలు అనేవి పోసేసి ఇంకా నెక్స్ట్ డే లడ్డూలను అయితే ఒక బాక్స్లో ప్యాక్ చేసి ఇచ్చేస్తున్నాను అనమాట నేను. ఇంకా ఒక 20 వరకు అయితే సెండ్ చేసిన నేను, 27 ఆర్ ఏమో అయినాయి అనమాట లడ్డూలు. సో 20 వరకు అయితే పంపించిన. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా మంచిగా జ్యూసీగా అయినాయి అనమాట. సో ఇంకా మేము కూడా రెడీ అయిపోయి ఫుడ్ ఫెస్టివల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాం అనమాట. ఇట్లా అన్నీ ఏమంటారు బోర్డు పైన రాసి పెట్టిరనమాట, చార్ట్ పైన అన్నీ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, ఎంతెంత కాస్ట్ అన్నది అయితే రాసి పెట్టారనమాట. అంతకుముందు అయితే ఎవరెవరు ఏమేమి చేసుకొని వస్తున్నారు అన్నది కూడా లాస్ట్ టైం వాళ్ళ పేర్లతో సహా రాసిరనమాట. ఈసారి ఓన్లీ ఫుడ్ ఐటమ్స్ ఇంకా కాస్ట్ అన్నది రాసిరనమాట. ఇంకా అప్పటికే పిల్లలందరూ ఇట్లా ఎవరెవరు ఏమేమి తీసుకొచ్చారో అవన్నీ అయితే సెట్ చేసుకుంటారు అనమాట. వాళ్ళకి కింద కూడా ఒకటి ఏమంటారు చార్ట్ లాగా స్టిక్ చేసిర్రు, వాళ్ళ ఐటమ్ ఏంటి అని కాస్ట్ ఏంటి అన్నది కూడా పెట్టిరనమాట. సో మా వాడు ఇక్కడ కూర్చున్నాడు, మా వాడు మంచిగా లిడ్ పెట్టేసి అనమాట, కవర్ చేసిండు, ఎలాంటి ఈగలు అవి రాకుండా మంచిగా కవర్ చేసుకొని పెట్టుకుని అయితే కూర్చున్నాడు అనమాట. ఇక్కడ లడ్డూ సెక్షన్ అనమాట. సో వాడు నవ్వుతున్నాడు ఎంత అని అడిగితే.
పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు పేరెంట్స్ వస్తే స్కూల్కి, వాళ్ళకి ఆ సంతోషమే వేరు. ఇంకా పక్కకైతే ఇంకా రవ్వ లడ్డు అంట ఒక బాబు పెట్టిండనమాట. ఇంకా ఆ పక్కకైతే హల్వా, ఇది కొబ్బరి హల్వా అంట. అన్నీ హోమ్ మేడే ఉంటాయి, అన్నీ ఇంట్లో చేసుకొని తీసుకొస్తారు కదా. సో ఇక్కడ అయితే మురుమురాలది ఏమంటారు బేల్పూరి టైప్లో పెట్టిందనమాట. నోరు ఊరిందనమాట అవి చూస్తే. అన్నీ ఆ పాప అయితే అన్నీ ప్యాక్ చేసుకొని వచ్చింది, ఉప్పు కారం టమాటా అన్నీ అది ప్యాక్ చేసుకొని వచ్చిందనమాట. ఇంకా ఇక్కడైతే కటింగ్ చేస్తున్నారు, ఏంటి మన రిబన్ కటింగ్ అవుతుందనమాట. ఇంకా ఆయన అయితే ప్రిన్సిపల్ సార్ అనమాట, ఉదయ్ భాస్కర్ సార్ అనేసి స్కూల్కి ప్రిన్సిపల్. ఇంకా టీచర్స్ అందరూ పేరెంట్స్ అందరూ అయితే నిల్చుని ఉన్నారు. రిబ్బన్ కటింగ్ అయితే అవుతుందన్నమాట. ఇంకా ఇది అయిన తర్వాత అందరూ వచ్చి ఇంకా కొనుక్కోవడమే, ఎవరెవరికి ఏమేమి కావాలో అవన్నీ అయితే కొనుక్కోవాలన్నమాట. పిల్లల్ని ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది అనమాట. పేరెంట్స్ అందరూ వచ్చేసి చాలా బాగా అనిపించింది ఆ రోజు అయితే. అందరూ పిల్లలందరూ పార్టిసిపేట్ చేసిర్రు మంచిగా, ఎవరెవరు ఏమేమి తీసుకొచ్చారు అన్నది కూడా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసిర్రు, కాస్ట్ ఎంత అన్నది కూడా ఎక్స్ప్లెయిన్ చేసిర్రు అనమాట. పిల్లలందరికీ విష్ చేయడము అన్నీ బాగున్నాయి అనమాట. వాళ్ళ దగ్గర ఆ స్కూల్లో మంచిగా నేర్పిస్తారు అనమాట. అందరినీ విష్ చేయడం అనేది, రెస్పెక్ట్ ఇవ్వడం అనేది అన్నీ అయితే బాగా చెప్తారనమాట. సో ఇక్కడ అయితే ఇదంతా స్టార్ట్ అయిందనమాట. ఇంకా మా ఆయన అక్కడ ఫోన్లో మాట్లాడుతున్నారు. ఇంకా ఇట్లా ఇదంతా సెక్షన్స్ లాగా, ఇటు నాన్ వెజ్ సెక్షన్, అటు స్వీటు, ఇటు టిఫిన్స్ అన్నట్టుగా ఏ సెక్షన్కి ఆ సెక్షన్ అన్నది పెట్టేశారనమాట.
ఎగ్ బిర్యానీ చేసిరా మీరు? ఏంటిది నువ్వు ఏం చేసుకొచ్చినావు? ఎగ్ బిర్యానీయా? లడ్డు లడ్డు.
ఇంకా మేము ఆ రోజు నాన్ వెజ్ జోలికే పోలేదు, ఎందుకంటే ఆ రోజు మంగళవారము. ఇంకా టిఫిన్స్, స్వీట్స్ ఇలాంటివే తీసుకున్నాం అనమాట. ఆమె నాకు తెలిసినామన్నమాట, ఏంటంటే వర్క్స్ వేస్తుంది మన బ్లౌజెస్ పైన, కంప్యూటర్ వర్క్ వేస్తుంది అనమాట, చాలా బాగా వేస్తుంది. సో ఇక్కడైతే ఇట్లా ఏ సెక్షన్ ఆ సెక్షన్ ఉందన్నమాట. ఇంకా ఏమేం తెలిసిన ఇంటి దగ్గరే ఉంటుంది. 10th class ఇంకా స్కూల్ అయిపోతుంది, 10th class మాది అనేసి కొంచెం బాగా వరీలో ఉందన్నమాట. సో ఇట్లా ఇవన్నీ అయితే లైన్గా పెట్టిర్రు. పిల్లలు చూస్తున్నారు, వచ్చిన వాళ్ళకు కూడా తీసుకోండి అనేసి చెప్తున్నారు అనమాట. ఇంకా మేమైతే అక్కడ ఫస్ట్ ఫస్ట్ మా ఆవిడదే కొనుక్కున్నాము. ఇంక ఇంటి దగ్గర అయితే మావాడు గులాబ్ జామ్ గులాబ్ జామ్ అన్నాడు అనమాట. మా పెద్దోడు లడ్డు చేస్తే అస్సలు తినలేదు, తర్వాత వచ్చిన తర్వాత తిన్నాడు అనమాట. సో అక్కడైతే మేము తీసుకున్న తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు డబ్బులు ఇస్తుంటే. ఇంట్లో అయినా కూడా ఇంత హ్యాపీగా ఫీల్ కాడు అనమాట, స్కూల్లో కొనుక్కుంటున్నారు అనేసి. ఇంక ఇక్కడైతే గులాబ్ జామున్ ఉన్నాయన్నమాట. ముగ్గురు నలుగురు తీసుకొచ్చిర్రు ఈ గులాబ్ జామ్స్ అన్నవి. ఈ పాప దగ్గర ఇంకొకరి దగ్గర అయితే మేము ముగ్గురు దగ్గర అయితే గులాబ్ జామ్ తీసుకున్నాం అనమాట. నాకు గులాబ్ జామ్ అంటే ఇష్టము మెయిన్లీ, అందుకోసమని నేను గులాబ్ జామే ఒక 3-4 తీసుకున్నాను అనమాట.
ఈ టేస్ట్ అయితే బాగుంది ఈ పాప దగ్గర గులాబ్ జామ్ అన్నది. అండ్ మా వాడికి కూడా ఒకటి ఇచ్చిన తీసుకెళ్ళి, ఎందుకంటే ఇంటి దగ్గర గులాబ్ జామ్ కావాలనేసి అన్నాడు కదా అనేసి. ఇంకా ఈ పాప అయితే చాలా క్యూట్గా ఉందన్నమాట. నా ఫేస్ అనేది చాలా అమాయకంగా చాలా ముద్దుగా ఉందన్నమాట. పాప వేయడం కూడా చాలా మంచిగా వేస్తుందన్నమాట. గులాబ్ జామ్ కావాలి అని అంటే కావాలా అనేసి ఎన్ని కావాలి అనేసి అడుగుతుందన్నమాట. చాలా క్యూట్గా అమాయకంగా ఉంది. ఇంక ఇక్కడైతే గులాబ్ జామ్ అయితే తీసుకొని ఇంకా మేము ముందుకు వెళ్ళామన్నమాట. అన్నీ చూసినాము. చాలా డిఫరెంట్ ఏమైనా డ్రింక్స్ కూడా పెట్టారనమాట, ఇంట్లో చేసుకొని వచ్చినవి. అండ్ కొన్ని థమ్స్అప్ అంటే మజా లాంటివి అవి తీసుకొని వచ్చారనమాట పిల్లలు. వీళ్ళకి కూడా ఒక ఆటలాగా అనమాట, సరదాగా ఉంటుంది పిల్లలకు కూడా ఇట్లా అప్పుడప్పుడు కండక్ట్ చేస్తూ ఉంటే. ఇంకా మా వాడైతే గులాబ్ జామ్ తినే పనిలో ఉన్నాడు అనమాట. మంచిగా పురుసత్తుగా కూర్చొని మంచిగా గులాబ్ జామ్ అయితే తింటున్నాడు. ఇంక ఇక్కడైతే మా ఆయన మళ్ళీ టిఫిన్ తీసుకోవడానికి వెళ్ళినమాట. ఇడ్లీ తీసుకున్నాడు అక్కడ. వాళ్ళు తెలిసిన వాళ్ళు అనమాట, వాళ్ళిద్దరు పిల్లలు అనే పనిచేసే దగ్గర కొలిక్ వాళ్ళ పిల్లలు అనమాట. సో వాళ్ళు అంకుల్ మా దగ్గర కొనాలి, మా దగ్గర కొనాలి అంటే మళ్ళీ వెళ్ళిండనమాట. వెళ్ళి అయితే ఇడ్లీ తీసుకొని అయితే వచ్చిండనమాట. ఇంకా ఇక్కడైతే మా వాడు గులాబ్ జామ్ అనేది మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంటి దగ్గర మాత్రం అస్సలు తినరు, కానీ బయట అయితే మాత్రం కావాలి టిఫిన్స్ కానీ అవన్నీ. సో ఇక్కడ ఇడ్లీ కూడా తీసుకొని వచ్చి తినేస్తున్నాడు అనమాట. ఇంకా ఆ రోజు ఇంట్లో అయితే ఏం టిఫిన్ చేయలేదు, ఎందుకంటే ఇక్కడికే వచ్చేస్తున్నాం కాబట్టి ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు అనమాట. పిల్లలు కూడా అక్కడే టిఫిన్ చేసేసారు అనమాట. మా చిన్నోడు మా పెద్దోడు ఇద్దరు. ఇంకా చాలా వరకు పిల్లలు అందరూ చాలా ఎంజాయ్ చేసారు ఫుడ్ని. అండ్ పేరెంట్స్ కూడా చాలా ఎంజాయ్ చేసారు, ఎంకరేజ్ చేసారు పిల్లల్ని. ప్రతి వాళ్ళ పిల్లల దగ్గరే కాకుండా వేరే వాళ్ళ పిల్లల దగ్గర కూడా వెళ్ళి ఫుడ్ ఐటమ్స్ తిని మంచిగా ఉన్నాయని చెప్పేసి. అండ్ అక్కడ ఒక బ్లాక్ డ్రెస్ ఆమె కనిపించింది కదా ఇందాక, వాళ్ళ ఫ్రెండ్ సేమ్ నాలాగనే ఉంటుందంట. ఆమె చాలా ఎక్సైట్ అయింది నన్ను చూసి అయితే, సేమ్ అలాగే ఉన్నారండి మీరు అనేసి. చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అంట తనకి, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ కాబట్టి ఎంత ఎగ్జైట్ అయ్యిందో నన్ను చూసి అయితే చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇంక ఇక్కడైతే మా చిన్నోడు వాళ్ళ అన్నయ్య దగ్గర పోయి ఆడుకుంటున్నాడు అనమాట. అన్నయ్య స్కూల్కి వెళ్ళి మళ్ళీ వచ్చేదాకా అయితే వెయిట్ చేస్తుంటాడు అనమాట. 3:30 కాగానే ఇంకా అన్న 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 పోదాం అన్న పోదాం అంటాడు అనమాట. చిన్నప్పుడు ఉన్న ప్రేమలు పెద్దప్పుడు పెద్దగా అయినాక ఉండే అని అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. సో ఇట్లా అయితే ఆడుకుంటున్నారు. ఈ వ్లాగ్ ఎట్లా అనిపించింది ఏదైనా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీ పిల్లల స్కూల్లో కూడా ఇలాంటివి కండక్ట్ చేస్తుంటారా అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదండి వ్లాగ్ ఎలా అనిపించింది ఏదైనా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి అయితే thank you so much అండి. మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. Till then take care, bye bye, have a nice day, keep smiling, bye.